PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్.
Madhusudhan Reddy గారు, ఈరోజు మన డిస్కషన్లో ప్రధానంగా రాష్ట్ర అంశాలు, మిగతా అంశాలు కాసేపు పక్కన పెట్టి దేశం గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో india pakistan మధ్య ఉద్రిక్తతలు, యుద్ధం వాతావరణం కనిపిస్తోందనేది మీడియా కథనాలు. అది నిజమా కాదని కాసేపు పక్కన పెడదాం, కానీ ఉద్రిక్తతలు అయితే ఉన్నాయి. సో తాజాగా ప్రధానమంత్రి వంటి వాడు కూడా సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి మీ ఇష్టం, మీరు నిర్ణయం మీరు తీసేసుకోండి అని చెప్పడం కూడా కొంత ఎక్కడ ఒక అనుమానాలు తావిస్తుంది, వస్తుందేమో యుద్ధం అనేటువంటి పరిస్థితి. సో అసలు ఈ నిజంగా యుద్ధ వాతావరణం ఉందా, అలముకుంటోందా, పరిస్థితి ఉందా అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే యుద్ధం అంటే రెండు పక్కల రక్తపాతం, రెండు పక్కల నష్టం. సో అది కూడా మనం గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయాలి, తప్పదు. At the same time Sindhu జలాల ఒప్పందం నిలిపిపోయిన తర్వాత కూడా అనేక అభూత కల్పనలు, అసలు మనం వాటిని ఆపగలమా, ఆపుతామా, ఆపే అవకాశం ఉందా అన్న దగ్గర నుంచి మొదలు పెడితే బోలెడన్ని ఊహలు ఊహాగానాలు వస్తున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు కొంత నిన్న ఆవేశంగా మాట్లాడారు. సరే, ఆయన ఆవేశంలో అర్థం ఉండొచ్చు, దాని మీద విమర్శించేవాళ్ళు విమర్శిస్తూ ఉండొచ్చు. నిజంగా అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ india pakistan మధ్య ప్రస్తుతం యుద్ధ మేఘాలు అలుముకున్నాయా, యుద్ధం జరిగే ఛాన్స్ ఉందా?
100కి 100% war confirm, no doubt. అటు సైడ్ ఇటు సైడు అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఏ క్షణంలో అయినా వార్ అనేది స్టార్ట్ అయిపోద్ది. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే, పార్టీషన్ ఆఫ్ india, భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆత్మహత్య సదృశ్యం అన్నమాట. రక్తపు ఏర్లు పారించి సింధులోయల్లో దాదాపు 10 నుంచి 12 లక్షల మందిని ఊసకోత కోసినటువంటి పార్టీషన్ ఆఫ్ india స్వతంత్రం అనుకొని ఆగస్టు 15, జనవరి 26 జెండాలు పట్టుకొని జేజేలు కొట్టే వాళ్ళందరినీ తెలుసుకోమని చెప్తాండ. అయ్యా బాబు, మీరందరూ చల్లంగా ఉండాలి. ఎవరు చల్లంగా ఉండాలా? రాజకీయ నాయకుల కొడుకులు చల్లంగా ఉండాలా, పారిశ్రామికవేత్తల కొడుకులు చల్లంగా ఉండాలా, ఈ దేశంలో న్యాయ వ్యవస్థలో ఉన్నట్టబడినటువంటి జడ్జీల కొడుకులు చల్లంగా ఉండాలా, భారతీయ భూమిపుత్రులేమో రక్త తర్పణం చేయాలి. ఇవాళ వారు వచ్చింది కదా, మేము దేశభక్తులము వీరభక్తులము అని అంటున్నారు కదా. భారత పార్లమెంట్లో ఉన్నటువంటి ఉభయ సభల్లో, అటు పెద్దల సభల్లో కానీ ఇటు లోక్సభలో కానీ, అటు రాజ్యసభ లోక్సభ, ఆల్ అసెంబ్లీల్లో ఉన్నటువంటి అన్ని స్టేట్ల్లో ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నట్టే పాలెగాండ్లు ప్రభువుల బిడ్డల్ని కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చి సైనిక వస్త్రాలు వేసి బోర్డర్లో నిలబెట్టండి. యుద్ధం పంపిస్తారా? దేశభక్తి ఉందా? పంపించగలరా? ఎవరన్నా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన ఎంపీల కొడుకులు 42 మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ మెంబర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరన్నా ఒక పిల్లోడు బోర్డర్లో ఉండా? ఎవరు కాపాడాల దేశాన్ని? బడుగు బలహీన వర్గాల బిడ్డలే మళ్ళీ కాపాడాలా. ఇదైతే వాస్తవమే కదా. కాబట్టి ఇప్పుడన్నా మేము యుద్ధానికి సిద్ధం, మా బిడ్డలను పంపిస్తామని చెప్పి ఒక్క ఎమ్మెల్యేని ఒక్క ఎంపీని ముందుకు రమ్మనండి, ఒక్కడు రాడు. అంటే ఈ దేశంలో రాజకీయ నాయకుల యొక్క దోపిడీకి, రాజకీయ నాయకుల ఆర్థిక ఉగ్రవాదానికి దాని గురించి ఎవరు మాట్లాడరు. ఈరోజు పాకిస్తాన్లో ఒక టూరిజంలో ఒక అనామకుడైనటువంటి ఒక ముఖ్యమంత్రి చేతగానితనం వల్ల, అక్కడ సెక్యూరిటీ పెట్టకపోవడం వల్ల, అక్కడ పోలీసు వాళ్ళు పెట్టకపోవడం వల్ల జరిగినటువంటి దుర్ఘటన. ఏది ఏమైనా pakistan ముస్కరలు చేసిన పని అయితే మంచిది కాదు. ఇది ఈ రోజుతో ఆరంభమైందా? అమెరికా చేయించినటువంటి అమెరికా బ్రిటన్ దొంగ దెబ్బ భారతదేశాన్ని కొట్టాలని చెప్పి అమెరికా ఓడు పెట్టిన చిచ్చు, రావణ కష్టంలాగా నేరు పచ్చని కొండల్లో మంచు లోయల్లో రక్త సింధూరాలను పారిస్తుండేది అమెరికా బ్రిటను. వాళ్ళ pakistan మంత్రి చెప్పాడు, ఇది మాది కాదు, మమ్మల్ని పావుగా వాడుకున్నారు అమెరికా వాళ్ళు బ్రిటన్ వాళ్ళు, మా బుద్ధి గెడ్డిదని 30 ఏళ్ల నుంచి మా బిడ్డల్ని పోగొట్టుకున్నాము, భారతీయులను చంపాము, మతోన్మాదాన్ని ఎగదోశాము, ఈ నేరం మాది కాదు మాది కాదు, ఇదంతా అమెరికాది బ్రిటన్ అని తేట తెల్లమైపోయింది. నిన్న యుఎన్ యునైటెడ్ నేషన్స్లో కూడా మన భారతదేశ తరపున ప్రతినిధి కూడా అదే చెప్పారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, అయ్యా బాబు, మీ బిడ్డలందరూ సల్లంగా ఉండాలా? రాజకీయ నాయకుల బిడ్డలు, జడ్జీల బిడ్డలు, తర్వాత ఎమ్మెల్యేల బిడ్డలు, ఎమ్మెల్సీల బిడ్డలు, ప్రజాప్రతినిధుల బిడ్డలందరూ సల్లంగా ఉండాలా? భూమిపుత్ర బిడ్డలు బలిదానం ఇవ్వాలా? జరగబోయేది అదే. యుద్ధం అయితే కన్ఫామ్, ఖచ్చితంగా కన్ఫామ్.
అసలు నిజంగా వార్ వస్తుందంటారా? ఎలా, ఏం కనపడుతుంది?
ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్లో విలీనం చేసుకోవాలని భారత కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి ఆజాద్ కాశ్మీర్ ఏదైతే ఉందో, స్వతంత్ర కాశ్మీర్లో నుంచి ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేసుకోవాలా, ఇది మాత్రం జరిగి తీరాలా. ఆ రోజు యుఎన్ఏ యునైటెడ్ నేషన్స్లో జరిగినటువంటి స్టేటస్కో ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి పారేసి, ఏదైతే కాశ్మీర్ భూభాగం ఉందో 1963లో కొంత వాడు గుంజుకున్నాడు చైనా వాడు. కాబట్టి ఇంటర్నేషనల్ బార్డర్ ఏదైతే ఉందో, మీరు ఏమనుకుంటారు, LOC అంటారు, అది ప్రాతినిధ్యం కాదు. ఇంటర్నేషనల్ బార్డర్ కాశ్మీర్ది ఎంత ఉందో అదంతా భారత్లో విలీనం చేయాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎంత నష్టం పోయినా, ఎంతమంది సమిధులైపోయినా దానికి డిసిషన్ తీసుకోవాలి. ఎన్ని రోజులు ఈ మారణ హోమం? వాళ్ళు ఏంటంటే pakistan మా భూభాగం నుంచి కాదు, వాళ్ళ స్వతంత్రోద్యమాలు pakistan కాశ్మీర స్వతంత్ర వీరులు పోరాటం అంటున్నారు వాళ్ళు. ఎందుకు ఆ భూభాగం ఆడు ఉండబట్టి. కాబట్టి LOC అనేది లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది అది ఒక చిన్న గీత గీసుకున్నారు. ఆ తర్వాత లైన్ ఆఫ్ యాక్షన్ కంట్రోల్ అనేది చైనాకి ఇండియాకి మధ్య ఉంది, LAC అంటాం అది. ఈ మధ్య ఆ పైన అది కాదు, ఇంటర్నేషనల్ బార్డర్, కాశ్మీర్ యొక్క ఇంటర్నేషనల్ బార్డర్ వరకు భారతదేశ సైనికులు పోయి ఈ బార్డర్ పీకి ఆడ పెట్టేస్తే అప్పుడు pakistan యొక్క భాగోతం అంతా బయటకు వస్తుంది. రెండో పాయింట్ మీరు అడిగింది ఏంటంటే సింధు జలాలు. సింధు జలాలు ఏంటంటే 5 నదుల సంగమం. ఈ 5 నదుల నుంచి మనకి ఈ ఇండస్ వాటర్ ట్రీటీని కూడా మన వాళ్ళు ఎత్తేసారు. సరే, నేనంటుండేది ఏంటంటే దానికి సంబంధించినటువంటి కనెక్షన్ ఉండాలి. ఏంది, మనం నదుల అనుసంధాన ప్రక్రియ ఏదైతే అనుకుందామో ఆ నదులను ఏమన్నా యమునా నదికి గంగా నదికి మనం ఏమన్నా కలపగలమా? ఇది సింధు నదిని, పైన ఉన్నటువంటి చినాబ్ నదిని, ఆ పైన ఉన్నటువంటి జీలం నదిని, రావి నదిని, ఈ నదులన్నిటినీ కూడా మనం ఏమన్నా పంచినాడు అంటారు. పంచినాడు అనేది మనకు తెలుసు 5 నదులకు సంబంధించి. వాటి ద్వారా మనకి ఏదన్నా జియోగ్రాఫికల్ కల్లా గంగా నదికి కానీ యమునా నదికి కానీ మనం ఇంటర్లింకప్ చేయగలిగినప్పుడే కదా వాటర్ రాగలదు. వాటర్ ఎవరైతే నిల్వ చేయలే కదా. ఇప్పుడు జూరాల ప్రాజెక్ట్ నిండిందంటే ఎత్తేస్తారు గేట్లు, శ్రీశైలం ప్రాజెక్ట్ నిండితే ఏం చేస్తాం, గేట్లు ఎత్తేస్తాం. నాగార్జున సాగర్ నిండితే గేట్లు ఎత్తేస్తాం, దాని కింద పులిచింతల నిండితే గేట్లు ఎత్తేస్తాం. దాని తర్వాత ఏం చేస్తాము, మనకి ప్రకాశం బ్యారేజ్ కాడ గేట్లు ఎత్తేస్తాం. అది ఒక 3 టీఎంసీలు ప్రకాశం బ్యారేజ్, 45 టీఎంసీలు పులిచింతల, తర్వాత మళ్ళీ నాగార్జున సాగర్ దాని కెపాసిటీ తీసుకున్నా, దీని కెపాసిటీ తీసుకున్నా, ఈ జూరాల కెపాసిటీ తీసుకున్నా, నారాయణపూర్ కెపాసిటీ తీసుకున్నా, ఆలమెట్ కెపాసిటీ తీసుకున్నా, ఈ యొక్క వెస్టర్న్ హిల్స్లో పుట్టినటువంటి కృష్ణానది మొత్తం ఎత్తి సముద్రానికి వదలుతాంగా. రేపు సింధు నది జలాలు కూడా ఎక్కడో టిబెట్లో పెట్టినటువంటి మానస సరోవరం నుంచి వచ్చే నది ఎన్ని నీళ్ళ డ్యామ్ కెపాసిటీ అయినాక ఎత్తాల్సిందేగా, నీళ్ళ కిందకు పోవాల్సిందేగా. అందువల్ల ఏంటంటే దానికి ఏదన్నా రూట్ మ్యాప్ మన ఇప్పుడు గోదావరి నదిని కృష్ణానదిలోకి ఎలా మళ్ళీ
కానీ అసాధ్యం అంటున్నారు కదా. ఇప్పుడు మనం మామూలుగా కృష్ణా మీదో, గోదావరి మీదో, తుంగభద్ర మీదో వీటి మీద కట్టినంత ఇదిగా ప్రాజెక్టులు కట్టుకోవటం అక్కడ ఆ ప్రాంతంలో భౌగోళికంగా అక్కడ ఆ రాతి నేలలో ఆ కొండల గుట్టల మీద అసలు కట్టడం అనేది జరిగే పని కాదంటున్నారు.
ఇప్పుడు డ్యాములు కట్టినా కూడా వారు వచ్చినప్పుడు ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగిందనుకో, మళ్ళీ నిర్మించాలంటే కష్టం కదా. అందువల్ల ఏంటంటే మీకు pakistan చిన్న దేశమే కావచ్చు, చుట్టూ శత్రువులు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొంత కబళిస్తున్నారు. బులిచిస్తాన్ మూమెంట్ BLA ఉంది కదా, బులిచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు మీకు పొత్తుద్ది అంటున్నారు. అందువల్ల ఏంటంటే pakistan కనుమరుగయ్యే ప్రమాదం అతి త్వరలో. మిలిటరీ వాళ్ళు కొంతమంది స్వచ్ఛందంగా రిజైన్ చేసి పారిపోతున్నారు. అందువల్ల ఎవడి మాటలో ఇనుకుని మబ్బులు చూసుకుని ముంతలకు పోసుకున్నట్టు చూసావా. IMF అడిగింది కదా, ఒక్క రోజుకి యుద్ధానికి డబ్బులు లేని వాళ్ళకి మీకెందుకు రా యుద్ధం అని అడిగింది. యా నుంచి ఫండ్ తెస్తారు? ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్కి వెళ్ళినప్పుడు IMF ఒక్కరోజు యుద్ధానికి డబ్బులు లేవు అంటే వాళ్ళ దేశ ప్రధాని వాళ్ళ ప్రజల్ని ఏం చేయాలనుకున్నారు వాళ్ళకి సంబంధించిన విషయం. వాళ్ళు కాశ్మీర్లో మతోన్మాదంతో మరీ మనోళ్ళని చంపుతుంటే భారతీయులందరూ జీర్ణించుకోలేకున్నారు. కాబట్టి మనకి ఒక డిసిషన్, త్రివిధ దళాలకు అధిపతి ఎవరు? రాష్ట్రపతి గారు. రాష్ట్రపతికి అసాధారణ అధికారాలు ఉన్నాయి, రాష్ట్రపతి చేతిలో ఉంది. మనకి దేశ ప్రధానమంత్రి అయినా అసాధారణ అధికారాలు ఉండేది ఎవరికి? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతిలో. త్రివిధ దళాలకు అధిపతి ప్రధానమంత్రి కాదు ఆమె. ఇప్పుడు ఆల్ పార్టీస్ వచ్చినాయి, క్యాబినెట్ తీర్మానం చేసి ఆ నోటు రాష్ట్రపతి దగ్గర పంపాలా, రాష్ట్రపతి కూడా సంతకం చేయాలా. ఇప్పుడు వరకైతే రాష్ట్రపతి సిగ్నేచర్ చేసినట్టు లేదు.
అసలు పంపలేదు అనుకుంటా కదా,
పంపాలి కదా, క్యాబినెట్ కూర్చొని తీర్మానం చేసి వారు declare చేసి రాష్ట్రపతికి పంపాలా, రాష్ట్రపతి ముద్ర వేయాలా, వారు declare చేసి అప్పుడు త్రివిధ దళాలు అనేవి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఎందుకంటే
కానీ ఇప్పుడు వార్ చేయడం వల్ల సాధించేది ఏముంది అనేది కూడా ఒక ప్రశ్న కదా. ఇప్పుడు
ఇండియన్ ఎకనామీకి కూడా దెబ్బ పడుతుంది, చాలా పెద్ద దెబ్బ పడుతుంది.
పెద్ద దెబ్బ కదా,
అదే కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు
pakistan అనేది ఆల్రెడీ చెప్పబట్టుకుని ఉంది, వాడికి పెద్దగా పోయేది ఏమీ లేదు. ఆల్రెడీ చెప్పుతా ఉన్నారు కదా.
వాడికి పోయేది ఏం లేదు, కానీ భారతదేశం కూడా ఈ బాధలు ఎంతకాలం బరాయిస్తాము, ఇది అమెరికా వాడు కూడా యుద్ధం జరగాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే భారతదేశం నాశనం అయిపోతే
అమెరికా కొంచెం డిప్లొమాటిక్ గా మాట్లాడుతున్నాడు కదా ట్రంప్, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే మాకు సంబంధం లేదు అంటున్నాడు కదా.
ఏం లేదు, డిప్లొమాటిక్ లేదు, పాడు లేదు. దానికి క్రైటీరియా ఏంది? వారు జరిగితే మన సాయం కోరతారు కాబట్టి మన మీద డిఫెండ్ అవుతారు అని అనుకుంటున్నారు. అందువల్ల ఏంటంటే భారతదేశం నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు మొదటి స్థానంలో అమెరికా ఉంటుంది, రెండో ప్లేస్లో బ్రిటన్ ఉంటుంది. అందువల్ల భారతదేశం కూడా జాగ్రత్తగా ఇప్పుడు మనుషులు మనుషులు చంపుకుంటా పోయినామంటే pakistan అయిపోద్ది అనమాట. వాళ్ళు నిన్న అన్నారు కదా, కొన్ని వీడియోలు ఈ మధ్య రిలీజ్ చేశారు, అదే ఆ NIA వాళ్ళు, మేము బంగ్లాదేశ్ని ఏరు చేశారు కాబట్టి మాది ముస్లిం ఇస్లామిక్ దేశంగా మార్చాలా అన్నటువంటి భావజాలం సక్సెస్ కాదు, ఆదిలోని చంపేయాలా. వీలైతే ఏంటంటే భారత ఆర్మీ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఏదైతే కాశ్మీర్ ఉందో ఇంటర్నేషనల్ బార్డర్ దాకా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే యుఎన్ఏలో పెద్ద మనిషి ఒప్పందం, దాన్ని ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు నెహ్రూ చేసిన తప్పు అది. అందువల్ల నెహ్రూ చేసిన తప్పుని ఆమెను ఎల్లకాలం పడలేదు. కాశ్మీర్ ఇంటర్నేషనల్ బార్డర్ వరకు వెళ్ళిపోవాలి, ఎల్ఓసిని ఎల్ఏసిని మేము గుర్తించడం లేదని తీర్మానం చేయాలి.
ఫస్ట్ మీరు తీర్మానం చేయాల్సింది LOC and LACని భారతదేశం గుర్తించలేదు. ఎందుకు? సర్వసత్తాక రాజ్యం కాబట్టి ఎవడు మాట వినాల్సిన అవసరం లేదు. అందువల్ల ఆ రోజు రాజా హరిసింగ్ గారు స్పష్టంగా రాసిచ్చాడు. అప్పుడు ఏం చేసిందంటే ఆర్టికల్ 370 ఉన్నింది, ఆర్టికల్ 35A కొన్ని గుదిబండలాగా ఉన్నాయి. భారత పార్లమెంట్ చేసిన ఏ చట్టం కూడా కాశ్మీర్లో ఇంప్లిమెంట్ అయ్యేది కాదు కిషోర్ గారు. మళ్ళీ అక్కడ 2/3 మెజార్టీతో ఆ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించాల్సి వచ్చేది. భారత పార్లమెంటు చేసిన ఏ చట్టాలు కాశ్మీర్కి వర్తించేవి కావు. ఆర్టికల్ 370 అంత దౌర్భాగ్యంగా ఉన్నదన్నమాట. ఆర్టికల్ 370ని ఎప్పుడైతే భారతదేశ ప్రభుత్వం రద్దు చేసిందో ప్రశాంతంగా ఉన్నది కదా, ఆడవాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ఉన్నారు కదా. నిన్న పోయి రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడు చెప్పమని చెప్పండి రాహుల్ గాంధీని. ఓమర్ అబ్దుల్లా చెవులో ఏం ఊదొచ్చాడు? అందువల్ల ఏంటంటే ఈ దేశంలో మతోన్మాదంతో మా ఒకడేమేమంటాడో క్రిస్టియన్లకు ఒక దేశం ఇచ్చేసేయండి, ఒక భూభాగం ఇమ్మని ఒకడు మాట్లాడతారు చర్చి పెద్దలు. ముస్లిమ్స్ ఏమో మాకు ఒక భాగం ఇమ్మని మాట్లాడతారు. అందువల్ల we are united, we are Indians అని మాట్లాడటం ఎవరు కూడా. ఎక్కడ చూసినా మతాన్ని బాగా ఎగదోస్తున్నారు. ఆ మత ఇంకెందుకు declare చేసేసింది భారతదేశాన్ని హిందూ రాజ్యంగా ప్రకటించేస్తే ఈ దరిద్రం కూడా లేకుండా పోద్ది కదా అనేది. ఎందుకంటే ఎక్కడో జెరూసలంలో పుట్టినటువంటి దాన్ని తీసుకొచ్చి భారతదేశంలో రుద్దుతున్నారుగా. ఎక్కడో పుట్టినటువంటి ఎడారి దేశాల్లో పుట్టిన ఏమో ఈ దేశానికి ముద్దయిందా? ఈ దేశంలో పుట్టిన బుద్ధిజం ఏమో పనికి రాకుండా పోయిందా? ఈ దేశంలో పుట్టినటువంటి అతి పురాతనమైన ధర్మాలు పనికి రాకుండా పోయినా? బ్రహ్మకుమారీస్ ఇక్కడే ఉన్నారు, లింగాయత్ హిందూ మతం అనేది శాఖోపశాఖలుగా ఇడిపోయినటువంటి, ఎన్ని శాఖలుగా ఇడిపోయింది హిందూ మతం. లింగాయతులు ఇడిపోయి ఉన్నారు, బ్రహ్మకుమారీస్ ఇడిపోయి ఉన్నారు, ఇంకా బుద్ధిస్టులకు ఇడిపోయి వాళ్ళకి ఎవరికి లేని బాధ ఈరోజు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ దేశభక్తి నటిస్తున్నారు. ఈ దేశభక్తి పెట్టేసి మా ఒక ఆర్టికల్లో పెట్టుకొని మత స్వేచ్ఛ ఉందని చెప్పి ఇచ్చలవిడితనంగా ప్రయోగించడం వల్ల అది దేశానికి ప్రమాదంగా మారింది. కాబట్టి దీన్ని కొంచెం పాలకులు చేసిన పాపాలు ఇవన్నీ కూడా.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఈ బోర్డర్లు ఏం గుర్తించకుండా మేము మొత్తం పూర్తిగా పోతామంటే రేపు pakistan సరే యుద్ధం చేస్తాం అనుకుందాము, చైనా అడ్డంగా సపోర్ట్ చేస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తారు?
చైనా అడ్డంగా సపోర్ట్ చేసినా మీరు గుర్తుపెట్టుకోండి, 18 దేశాలు చుట్టుముట్టుండయి. ఇజ్రాయెల్ ఇంటికి బేగతారా? ఇప్పుడు ఇజ్రాయెల్ అనేది చిన్న దేశం, ఎక్కడో జర్మనీ నుంచి వచ్చి వేసుకున్న చిన్న దేశం, చుట్టూ 18 దేశాలు శత్రు దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ ఇంటికి బెగతారా? ఎందుకు భయపడుతుంది భారతదేశం? 145 కోట్ల మంది ఉన్నటువంటి ఈ దేశంలో భయపడాల్సిన అవసరం లేదు. దేశానికి యుద్ధం వచ్చినప్పుడు కొంత అవటం ఖాయం. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా నేను చెప్పిన పాలసీ. ఇప్పుడు మనం యుద్ధం చేసేటప్పుడు నేను చెప్పిన క్రైటీరియాని గుర్తుపెట్టుకోండి. ఆల్ ముఖ్యమంత్రి కొడుకుల్ని వాళ్ళ బంధు ముందు వాళ్ళు పెట్టాలా, ఫ్రంట్ లైన్లో ట్రైనింగ్ ఇచ్చి మిలిటరీ ట్రైనింగ్ పెట్టాలి. ముందు వాళ్ళు ముందు వరుసలో ఉండాలి, దేశ పాలకులు కదా. ఏం దేశం కష్టం వచ్చినప్పుడు యుద్ధం చేయాలి కదా, గన్ను పెట్టుకొని యుద్ధం చేయడానికి ఏమే ఎంతమంది పంపిస్తారో చూద్దాం. ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, రేవంత్ రెడ్డి ఉన్నాడు ఈడ మనకు తెలంగాణలో, ఆడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్కి, డిఎంకే స్టాలిన్ కూడా కొడుకున్నాడు కదా, పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు కదా, వాడు కూడా మిలిటరీ డ్రెస్ వేసి స్టాలిన్ కొడుకుని యుద్ధంలో దింపమను. ఆమె ఒక మాట్లాడుతుంది కదా దీది, హిందువులు కోసేస్తామని బెంగాల్ ఆమె. ఇప్పుడు దేశానికి కష్టం వచ్చిందమ్మా పంపి అమ్మా నీ చుట్టాల పిల్లల్ని.
ఆవిడ పిల్లలు లేరులేండి.
ఎందుకు లేదా, ఆస్తి లేదనుకుంటున్నావే నా కాడ?
ఆవిడకి ఇంకా పెళ్ళే కాల, పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు?
వారు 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 నువ్వు ఎన్ని కబుర్లు చెప్పొద్దు భారతదేశంలో నాటకాలకి ఎన్నీను. అందువల్ల దీదీ మేడంను కూడా కొంచెం వాళ్ళ బంధువుల పిల్లలు ఉంటారు కదా, చిన్నమ్మ పిల్లలు పెద్దమ్మ పిల్లలు ఉంటారు కదా, దేశానికి కష్టం వచ్చింది కదరయ్యా, మీ పొలిటికల్ లీడర్ల పిల్లల్ని పంపించండి. ఏం భయం ఏముంది, పబ్బుల్లోనే తిరుగుతారు కదా, దేశ సంపదను లూటీ చేసే వాళ్ళు అందరూ పోయి బోర్డర్లో గన్ను పెట్టుకొని నిలబడండి అయ్యా, ఏం కష్టమేముందే? ఏం మాలాంటి బిడ్డల సమితి వల్ల ఇలా మా తమ్ముడిని బలి తీసుకున్నారు, వాడి దేశాన్ని గెలిపించాడు, ఏడుకొచ్చినాక ఆర్థిక ఉగ్రవాదులు చంపేశారు రాజకీయ నాయకులోని. మాకేం న్యాయం జరిగింది? మా బిడ్డలు ఎందుకు సమితులు కావాలా? మీ అందరి కోసం మీరు దోచుకోవటానికి, గనులు దోచుకోవటానికి, ఆస్తులు దోచుకోవటానికి, ప్రజల దేశ సంపద లూటీ చేయటానికి మీకు ఏమో రాజకీయం ముఖ్యమంత్రి పదవులు కావాలా? మాలాంటి సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి మేము సమితులు అవ్వాలి, మేము ఎందుకు సమితులు అవ్వాలా మీకోసం?
ఎస్ సరే, ఇప్పుడు ఒకవేళ మీరు మాట్లాడుకుంటున్నట్టుగా సరే ఆ యుద్ధం అంటూ వచ్చింది అనుకుందాం కాసేపు, భారతదేశానికి సపోర్ట్ చేసేది ఎవరు?
భారతదేశానికి ఎవరు సపోర్ట్ అక్కర్లే. ఇజ్రాయెల్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది, రష్యా ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది. మనకు ప్రాణమిత్రుడు రష్యా, రష్యా ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఇజ్రాయెల్. కాకపోతే ఏంటంటే సమస్య ఏంటంటే ఇస్లామిక్ కంట్రీలు ఏం డిసిషన్ తీసుకుంటే అనేది చూడాలి. ఇప్పుడు నిత్యం యుద్ధం చేసుకునేది వాళ్ళే కదా, ఇస్లామిక్ కంట్రీసే కదా. ఈ ప్రపంచంలో యుద్ధోన్మాదులు ఎవరన్నా ఉన్నారంటే క్రిస్టియన్లు, తర్వాత ముస్లిమ్సే కదా. వాళ్ళకి రక్తం చూడండి వాళ్ళు నిద్రపోరు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఉక్రెయిన్ రష్యా క్రిస్టియన్ సమాజమే కదా. ఇప్పుడు ముస్లిమ్స్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను, బలూచిస్తాను పాకిస్తాను, చూడు నేను చెప్పింది అవాస్తవం ఏం కాదు కదా. నిత్యం రక్తం చూడండి వాళ్ళకి అన్నం బాధనమాట. ఇవాళ అక్కడేమవుతుంది, ఈజిప్ట్లో ఏమవుతుంది, తర్వాత మీకు ఇరాన్లో ఏమవుతుంది, ఇరాక్ చూసాము, కువైట్ చూసాము. ఇట్లా రక్తం మరిగినటువంటి గ్రూపులు గ్రూపులుగా తయారైపోయి వాళ్ళకి ఇతర దేశాల నుంచి గన్నులు సప్లై చేసి ఇదంతా కూడా ఆయుధ వ్యాపారం చేసేటటువంటి కంపెనీలు సృష్టిస్తున్నటువంటి యుద్ధాలు. వాళ్ళు కొన్ని డబ్బులు ఇస్తారు, కొన్ని ఆయుధాలు ఫ్రీగా ఇస్తారు, వాడు నువ్వు కొట్టరా రక్షణ కోసం వాళ్ళ కాడ వీళ్ళు ఆయుధాలు కొనాలా.
ఆయుధ ఫ్యాక్టరీలు సృష్టిస్తున్నటువంటి యుద్ధాలు అన్నమాట. చిన్న దేశాలను పావుగా వాడతారు, ఈ ఉగ్రవాద ట్రూపులను వాళ్లే తయారు చేస్తారు, వాళ్ళు నిత్యం సంఘర్షణ పెడితే వాళ్ళ ఆయుధ వ్యాపారం కోసం జరుగుతున్నటువంటి యుద్ధాలు అన్నమాట ఇవన్నీ.
మరి ఆ ట్రాప్లో మనం పడ్డట్టేగా.
ఇక పడ్డట్టు 100%. ఎందుకంటే ఏం చేయాలి, మతం ఇవాళ చర్చిల్లో ఆదివారం వస్తే పాస్టర్లు మాట్లాడే మాటలేంది, నిత్యం వాళ్ళ బైబిల్ గురించి వాళ్ళు చెప్పుకోకుండా పక్క గ్రంథాల మీద పక్క దేవుళ్ళ మీద విమర్శిస్తున్నారు కదా. అప్పుడు విమర్శిస్తున్నప్పుడు ఏడున్న వాడికి కాలుతుంది కదా. అందువల్ల ఏంటంటే ఇప్పుడు రోడ్ల మీద ఇవాళ మనం చూస్తున్నాంగా, రోడ్ల మీద రోడ్లు బంద్ చేసి నమాజులు చేసేది ఏంది అంటే, మతం అనేది ఇంట్లో ఉండాలా, మానవత్వం అనేది రోడ్డు మీద ఉండాలా. ఒక ఆహారాన్ని సృష్టించేసేదిను కొంతమంది ఆలోచించాలి, అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ బోర్డర్ ఏదైతే ఉందో కాశ్మీర్ని ఏదో ఇప్పుడు రోజు చనిపోయేదానికి ఒకసారి తయారు చేసుకుంటే పోద్ది కదా. అందువల్ల ఏంటంటే ఒకవైపు బంగ్లాదేశ్, మరోవైపు pakistan, ఎన్ని రోజులని యారనికి ఇప్పుడు భూటాన్ ఉంది, ఏమన్నా మన భారతదేశంతో ఏమన్నా ఉందా? ఆ పక్క నేపాల్ ఉంది, వచ్చిపోతున్నారు కదా, బ్రహ్మాండంగా ఉంది కదా, వీళ్ళకి పోయే కాలం ఏమొచ్చింది? ఒకవైపు శ్రీలంకను తయారు చేస్తుంది, మరోవైపు మాల్దీవులు ఏడేమన్నారు, బాయ్కట్ మాల్దీవులు అంటే వాడు ఏడుస్తా వచ్చిండా లేదా? వీళ్ళందరూ ఏంటంటే చైనా దగ్గర కమ్ముడు పోయినారు, చైనా పెట్టుబడులు పెట్టుకున్నారు, వాడు ఎట్ట చెప్తే అట్టున్నారు, వాడికి చైనా వాడికి అన్నీ ఇచ్చారు. శ్రీలంక ఇవాళ చైనా వాడిని అప్పులు కుప్పలుగా మార్చింది, మాల్దీవు వాడిని కుప్పలు. అంటే ఏ దేశమైనా వాళ్ళ సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటారు తప్ప పక్క దేశాన్ని మీద ఎందుకు చూస్తారా? అందువల్ల ఏంటంటే ఈ అమెరికా ఓడు అనేవాడు ప్రమా డేంజర్ ప్రపంచంలో, వాడితో స్నేహమే మంచిది కాదు. ఇవాళ చైనా ఓడిని దెబ్బ కొట్టడం కోసం వాడితో పోటీ పడలేక ఇన్నోవేషన్లో ఈ మొత్తానికి ఆద్యుడు అసలు కర్త కర్మ అమెరికా ఓడు. అమెరికాలో ఎంతమంది ఉంటారు ఇండియన్స్? ఒక 2 కోట్ల మంది ఉంటారా? 1,50,00,000 మంది ఉంటారా? ఏడెంతమంది బతుకుతారా? అందువల్ల ఏంటంటే కరెక్ట్ కాదు, ఆలోచన చేసుకోవాలి. మనమేమో సంక్షేమ పథకాలు పెట్టుకొని ఇన్నోవేషన్కి నిధులు కేటాయించుకోకుండా, మనం టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకోకుండా ఇవాళ బుల్లెట్ ట్రైన్లు దూసుకొని పోతా ఉంటే, జపాన్ ఎంత దేశము, ఈరోజు నాగసాకి మీద అణుబాంబులు వేసినోడు ఎవడు? అమెరికా వాడే కదా. వాళ్ళు ఏమైనా వెనక్కి దగ్గర జపాన్ వాళ్ళ. ఇవాళ జపాను బుల్లెట్ ట్రైన్లు వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు 2. ఎందుకు ఇస్తున్నారు? మన మీద ప్రేమతో ఇస్తున్నారు ఫ్రీగా బుల్లెట్ ట్రైన్ల. రే మా దమ్మిది చూడండి అని ఇస్తారు బుల్లెట్ ట్రైన్లు. ఇవాళ 348 కిలోమీటర్ల స్పీడ్తో చైనాలో రైళ్లు పోతా ఉంటే మన రైళ్లు, మన పాలకులు స్పీడ్ ఎంత? విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలంటే 6.5 గంట పడుతుంది, గంటలో పోతుంది చైనా వాళ్ళు. పొగట్టం కాదు, మన ఇన్నోవేషన్ని, మన ఐఐటి ఇంజనీర్లని, మనకు ఐఐటీలు ఎన్ని ఉండి, ట్రిపుల్ ఐటీలు ఎన్ని ఉండి, తర్వాత నిట్లు ఎన్ని ఉండి తెలుసా మన పాలక వర్గానికి? చెప్పమని చెప్పండి, ఎన్ని ఐఐటీలు ఉండి, ఎన్ని ట్రిపుల్ ఐటీలు ఉండి, ఎన్ని నిట్లు ఉండే, క్యాంపస్ల పేర్లు చెప్పమనంటే ఎక్కడెక్కడ ఉండే చెప్పమనండి. మనం చేత కాకుండా ప్రజల్ని ఎప్పుడు పేదరికంలో పెట్టి ఇన్నోవేషన్కు డబ్బులు కేటాయించకుండా మేధావులందరినీ ప్రపంచ యూరోప్ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటా సంక్షేమ ప్రజల్ని భిక్షగాన చేసి పారేసి రాజకీయాలు దోపిడీకి అలవాటైపోయి ఈ దేశంలో మేధావులకు తక్కువే ఉంది.
ఈ దేశంలో మేధావులు తక్కువైందా నాకు చెప్పండి కిషోర్ గారు. అందువల్ల ఈ దేశంలో ఏంటంటే దోపిడీదారులకి అబ్బా మనకు నెల వచ్చేళ్ళకి పింఛన్ ఇస్తుండ, మన దేవుడు వచ్చి ఇల్లు కొంపలకు వచ్చి పింఛన్ ఇస్తారు, మన డబ్బులు మనకిస్తారు అని అనుకోవటంలా. ఇప్పుడు మన డబ్బులు మనకిస్తారు, మంత్రులు వచ్చి ముఖ్యమంత్రి వచ్చి మన డబ్బులు మనకిస్తారు అని అనుకోవటంలో ప్రజలు. ఆయన దేవుడు ప్రజల డబ్బుల మీద ఇల్లు బతకతా, వాళ్ళు తాగే మంచినీళ్ళు కూడా ప్రజలేగా, వాళ్ళు వేసుకునే పత్తి, వాళ్ళు తినే జీడిపప్పులు, వాళ్ళు ఇచ్చే గిఫ్టులు వాళ్ళ సొంత ఏమన్నా ఇస్తారా ఏందా? మొత్తం ప్రజలే. ఇవాళ స్టాక్ మార్కెట్ రోజు రోజు కుప్పకూలిపోతా ఉంది. ఇవాళ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ ఇవాళ ఎన్ని లక్షల కోట్లు పోగొట్టుకుంటారో చూసుకోండి ఒకసారి. అంతెందుకు కిషోర్ గారు, జస్ట్ now 1 hour ముందు నా కాడ ఉన్న స్టాక్స్ మొత్తం అమ్మేసి వచ్చిన నేను. ఎందుకు అమ్మేసి వచ్చినాను? నాకు తెలుసు కాబట్టి. ముందు జాగ్రత్త. కుప్ప కూలుతుంది మార్కెట్, స్టాక్ మార్కెట్. ఎన్ని లక్షల కోట్లు ఆవిరైపోతాయో, పేద ప్రజలు సమిధులు అయిపోతాయో. అందువల్ల నా దగ్గర ఉన్న స్టాక్స్ మొత్తం ఎత్తి పారేసిన. ఏ ఆడుంటే రేపు తగ్గితే మళ్ళీ కొనుక్కుంటాం, ముందు జాగ్రత్త అంటారు దీన్నే. అందువల్ల నేను ఎందుకు నువ్వు యుద్ధం చేయటం ఏంది, నా డబ్బులు నేను పోగొట్టుకోవచ్చు, పోతే పోయి నా అసలు నాకు వచ్చినా చాలరు నాయన అని అనుకుంటాం కదా. ఇప్పుడు గుడ్డి కాడికి మెల్ల మేలు అంటారు కదా, నా డబ్బులు నాకు వచ్చినా చాలు కదా. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలా.
రైట్, ఫైనల్గా పవన్ కళ్యాణ్ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున సంచలనమయ్యాయి. మీరు pakistan సమర్థిస్తూ అంత ప్రేమ ఉంటే అక్కడికే పోండి, ఎక్కడెందుకు అనేటటువంటి కామెంట్లు అయితే విమర్శించే వాళ్ళకి ఒక ఆయుధంగా మారే, సమర్థించే వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం.
నేను ఒక్క మాట చెప్తున్నాను, pakistan ని ప్రేమించేటటువంటి వాడు ప్రతి ఓడు ఉండనే వద్దు, దేశద్రోహులే. pakistan ని ప్రేమించే ప్రతి ఓడు దేశద్రోహే. ఎందుకు ప్రేమిస్తున్నారు? ఒకడు జై పాలస్తీనా అంటాడు, ఒకడు జై pakistan అంటాడు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో నీళ్లు తాగుతా మాతృభూమూర్తిని ప్రేమించలేనటువంటి వాడు, మాతృభూమిని ప్రేమించలేనటువంటి వాడు. మాతృభూమి ఉంటేనే కదరా నీకు జీవితం ఉండేది. ఏడ కూర్చొని ఏడో నీకు గుర్తు మత్తు తెలియలేనటువంటి వాడు. పవన్ కళ్యాణ్ అన్నదిలో ఏమి తప్పే లేదు. పవన్ కళ్యాణ్ అన్నది భూమి పుత్రులుగా ఈ దేశానికి కష్టం వచ్చినప్పుడు we are Indians. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల కిషోర్ గారు, నేషనాలిటీ ఈ సర్టిఫికేట్లో క్యాస్ట్ కాలం, రిలీజియన్ కాలం ఎత్తేయాల. ఇండియన్, we are Indians అంతే. ఎకనామికల్ క్రైటీరియా పెట్టాలి. అందువల్ల ఏంటంటే ఇది జరగాల. భారతదేశంలో ఎత్తి పారేయాలి ముందు క్యాస్ట్ కాలాన్ని. దరిద్రం పోవాలంటే క్యాస్ట్ కాలం భర్త సర్టిఫికేట్లో ఉండకూడదు. ఏ సర్టిఫికేట్లో క్యాస్ట్ కాలం, ఈ మత కాలం రెండు అసలు ఎత్తి పారేయాలి. నా దృష్టిలో అయితే నేను కోరుకుంటుండేది మనం అందరం భారతీయులం అన్న భావనే ఉండాలి తప్ప మనం మతం అనేది ఇంట్లో పెట్టుకోండి, ఎవడు పెట్టుకొని ఇంట్లో పెట్టుకోండి, రోడ్ల మీదకి తేబాకండి మతాన్ని. కాబట్టి మతమే మారణ హోమం సృష్టిస్తుంది, కులం కర్కసత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని చెప్పి నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. అందువల్ల ఏంటంటే దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా, రాజకీయ నాయకుల్ని ప్రజలందరూ డిమాండ్ చేయండి, వాళ్ళ పిల్లల్ని బార్డర్లకు పంపమనండి, ఉంటే ఈ దేశంలో ఉండమనండి, లేకపోతే వెళ్ళిపోమనండి. ముందు రాజకీయ నాయకుల పిల్లల్ని యుద్ధంలోకి దింపాల, పారిశ్రామికవేత్తల పిల్లల్ని యుద్ధంలోకి దింపాల. కాబట్టి పాలకులు వాళ్ళే, బాధితులు ప్రజలా. ఇవాళ కష్టం వచ్చింది కాబట్టి పాలక వర్గం పిల్లలు ఫ్రంట్ లైన్లో నిలబెట్టండి. మిలిటరీ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, ఏం ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఇస్తారు. ఈ మధ్య ఆయన సర్టిఫికేట్ వచ్చింది కదా, ధర్మవరం ఎమ్మెల్యే ఆయన పూర్వ కేతిరెడ్డి, ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం ఉంటు కదా, ఆయన ఏది కూడా సర్టిఫికేట్ కూడా ఇచ్చారంట, ఫ్లైట్ నడుపుతారని. పోయి ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్ నడుపు, పోయి నడుపుతాడేమో ఒకరోజు కూడా పోడు. మాటల వరకే, సోషల్ మీడియాలో వరకే. అది నేను సిద్ధం అంటున్నా కదా, నేను పోతా దేశం కోసం, నాతో పాటు రండి మీ ఎమ్మెల్యేల కొడుకులు అందరు రండి. అందువల్ల ఏంటంటే ఈ దేశానికి పట్టిన దరిద్రమే రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ అధికారం కోసం బడుగు బలహీన వర్గాల ప్రజల్ని సమిధులు చేసేసి వాళ్ళ సమాధుల మీద ఒక దండం పెట్టి నివాళులు అర్పిస్తారనమాట. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోండి, దేశానికి కష్టం ఉన్నప్పుడు మొట్టమొదట యుద్ధ రంగంలో రాజకీయ నాయకుల పిల్లలు, పారిశ్రామిక పిల్లలు దిగాల. అది చట్టం చేయండి ముందు పార్లమెంట్లో.